తిరుపతి జిల్లా వెంకటగిరి మండల ప్రజాపరిషత్ నూతన భవనాన్ని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి ప్రారంభించారు. వెంకటగిరిలో ప్రత్యేక పూజల అనంతరం స్థానిక శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ, మండల పరిషత్ అధ్యక్షురాలు తంబి తనూజారెడ్డితో కలిసి భవనాన్ని ప్రారంభించి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. నూతన భవనంలోని ఎంపీపీ తంబి తనూజారెడ్డిని ఆమె ఛాంబర్లో గౌరవప్రదంగా కూర్చోబెట్టి వెంకటగిరి ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు మంత్రికి ఘన స్వాగతం పలికారు. తొలుత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా చిత్రపటానికి నివాళులర్పించారు. గత ఐదేళ్లలో వెంకటగిరి అభివృద్ధికి ఎంతో కృషి చేయాలనుకున్నానని, గత ప్రభుత్వం సహకరించలేదన్నారు.
తప్పక నమస్కారం. వేదిక ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, మన మంత్రివర్యులైనటువంటి ఆనం రామనారాయణ గారికి, అదేవిధంగా గౌరవనీయులు మన జేసీ గారికి, అదేవిధంగా సబ్ కలెక్టర్ గారికి, ఎస్ఎస్ఆర్ నాయ ఎస్ఎస్ నాయుడు గారికి, పులుకుల రాజేశ్వర గారికి, ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అదేవిధంగా సిఇఓ గారికి, పత్రికా సోదరులకు, ఇక్కడ ఉన్నటువంటి సోదరి సోదరులు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఆ రోజు శాంక్షన్ చేయించింది కూడా గవర్నర్లు రామానాయుడు గారే. అయితే ఈరోజు మనం ఈరోజు ప్రారంభించుకోవడం కూడా ఆయన చేతుల మీదుగానే ప్రారంభించుకుంటున్నాం. కలగా ఉండింది బిల్డింగ్ ఎప్పుడెప్పుడు పడిపోద్దని చెప్పని కూడా ఉంది. దానికి ఒక మీటింగ్కి వచ్చినప్పుడు చూసి వెంటనే ఆ రోజు శాంక్షన్ చేయడం ఈరోజు పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా ఎంఆర్ ఆఫీస్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. ఇంకొక థర్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే, ముప్పై ఐదు లక్షలు అయితే అది కూడా పూర్తవుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అభివృద్ధిలో ఎక్కడ కూడా మరి గవర్నర్ రామనాయుడు గారు కానీ మేము కానీ ఈ నియోజకవర్గంలో శాసనసభ సభ్యునిగా నేను నాలుగు తూర్లు పోటీ చేసి మూడు తూర్లు గెలిచాను. మరి మంత్రివర్యులు కూడా ఇక్కడ ఒకసారి పోటీ చేసి మంచి మెజారిటీతో గెలిచాడు. ఎందుకంటే వెంకటగిరి ప్రజలు మా మీద పెట్టినటువంటి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఇప్పుడు మంత్రిగా ఉన్నటువంటి రామనాయుడు కావచ్చు, నేను కావచ్చు, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో ఎవరు కూడా ఏం చేయలే. ఈ మరి ఉన్నటువంటి రామనాయుడు కానీ నేను కానీ మేము వచ్చిన తర్వాతనే వెంకటగిరిలో కొంత అభివృద్ధి అనేది జరిగింది. ఆ రోజు మున్సిపాలిటీని ఏర్పాటు చేసి ఎక్కడ కూడా ఫండ్స్ ఇవ్వలేదు. ఒక పంచాయతీగా ఉన్నటువంటి ఈ ఈ ఈ టౌన్ని మున్సిపాలిటీ చేసి ఆ రోజు మున్సిపాలిటీ చేసినప్పుడు కొంత ఫండ్స్ కూడా ఇచ్చినట్టే ఇంకా బాగా డెవలప్ అయి ఉండేది. ఈరోజు ఆ పరిస్థితి లేక మరి ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఈరోజు ధైర్యంగా మన ముఖ్యమంత్రి ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నాడు. రోడ్లు ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా ఒక్క గుంత కూడా పూడ్చటి దాఖలాలు లేవు. ఈరోజు ఆర్థిక ఇబ్బందులున్నా మనకి రోడ్లన్నీ కూడా వేస్తున్నారు. ఎక్కడా కూడా గుంటలు లేనటువంటి రోడ్లుగా ఉండాలన్నదే మరి పార్టీ ఉద్దేశం కూడా, ఈరోజు ప్రభుత్వ ఉద్దేశం కూడా. కాబట్టి రోడ్లన్నీ కూడా బ్రహ్మాండంగా ఇస్తాం. ఇంకా కూడా ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, ఇంకా కూడా మా దృష్టికి ఏదైనా ఉంటే తెస్తే కూడా చేస్తాం. ఈ వెంకటగిరి టౌన్కి పార్కులు అనేవి లేవు. ఆ పార్కులు కూడా మన మంత్రివర్యులు కూడా సహాయం చేసి సహాయ సహకారం అందించి రెండు పార్కులు, గుట్టకట్ట ఏరియాలో ఒక పార్కు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎన్జిఓ కాలనీ ఆ ఏరియాకి ఒక పార్కు, రెండు పార్కులుగా ఉంటే చాలా బాగుంటుందని చెప్పని కూడా అనుకుంటున్నాం. నేను కూడా ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ పెట్టాను.
మన ప్రాంతంలో గతంలో ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధిలో కొంతమేరకైనా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కొంత ప్రయత్నం, విడిపోయినటువంటి తిరుపతి జిల్లాలో కొంత ప్రయత్నం చేసినటువంటి పరిస్థితులు. ఐదు సంవత్సరాల కాలం ఏ ప్రాంతం ఏ జిల్లాలో ఉందో తెలుసుకోవడానికి కొంత సమయం, ఏ ప్రాంతానికి ఏమి అవసరమవుతుంది, ఎవరు ఎక్కడ పని చేయాలి అనేటువంటిది కొంత ఆలోచన, సందిగ్ధంలోనే గడిచిన ఐదు సంవత్సరాల కాలం మరి ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితులు. దాని తర్వాత శాసనసభ్యుడిగా ఉండగానే ఆనాడు అధికార పార్టీకి దూరం కావడం, మరి ఒక ఫుట్బాల్ ప్లేయర్ని తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఆ ఫుట్బాల్ ఇప్పుడు ఎక్కడుందో తెలియదు. ఫుట్బాల్ వెతుక్కోవడానికి ఫుట్బాల్ ప్లేయర్స్ అంతా వెంకటగిరి అంతా తిరుగుతున్నారు. ఆ బాల్ ఎక్కడుందో చూద్దామని కనపట్లేదు, కనపడదు కూడా. ఎప్పుడైనా కనపడితే మళ్ళీ నేనే కనపడాలా లేదంటే రామకృష్ణ కనపడాలి. ఇప్పుడు ఆ బాల్ అన్నీ లేవు ఇక్కడ. కాబట్టి ఇలాంటి వాతావరణంలో గడిచిన ఐదు సంవత్సరాలకి అభివృద్ధికి దూరమైంది వెంకటగిరి నియోజకవర్గం అని చెప్పి చెప్పక తప్పదు. అనేక ప్రయత్నాలు చేశాం. ఆనాడు ఉన్న జిల్లా కలెక్టర్లతో సమావేశమై గ్రామ కొలనులు అని చెప్పి మండలానికి ఒక రిజర్వాయర్ని తయారు చేసి ఆ రిజర్వాయర్ ద్వారా గ్రామస్తులందరూ కూడా అభివృద్ధి చేయాలి, వాళ్ళకి సాయంత్రం పూట కొంత సమయం వాళ్ళు ప్రకృతిలో ఆనందంగా ఉండాలి అనేటువంటి దానిలో కొన్ని ప్రయత్నాలు చేశాం. అది అలా నిలిచిపోయినాయి మధ్యలో. అలాగే వెంకటగిరి మున్సిపాలిటీకి పార్కులు రావాలని ఇప్పుడు రామకృష్ణ గారు అన్నారు. పార్కులు రావడానికి నిధులు మున్సిపాలిటీలో తక్కువైతే మనకు తెలిసినటువంటి పార్లమెంటు సభ్యులు, రాజ్యసభలో ఉన్నవాళ్ళు దాదాపు రెండు కోట్ల రూపాయలు తీసుకొచ్చి ప్రణాళిక తయారు చేసి శంకుస్థాపన చేసి పనులు మొదలుపెట్టే సమయానికి ఆ పార్కుల్ని జరగనీయకుండా చేస్తే పార్లమెంటు సభ్యులుగా డబ్బు ఇచ్చినటువంటి వాళ్ళు మీకు అభివృద్ధి లేనప్పుడు మా డబ్బు మాకు తిరిగి ఇచ్చేయండి, మా నియోజకవర్గాల్లో మేము ఖర్చు పెట్టుకుంటామని ఒక్కొక్క పార్లమెంటు సభ్యులు పాతిక లక్షలు వాళ్ళ ఎంపీ ల్యాడ్స్ నుంచి ఇస్తే ఆ డబ్బు కూడా వెనక్కి వెళ్ళిపోయింది. ఇలాంటి దయనీయమైన పరిస్థితులు వెంకటగిరిలో. అభివృద్ధికి నిరంతరం ఏదో ఒక మోకాలు అడ్డు, ఒక అడ్డుగోడ, వీటితోనే సమస్యలకి పరిష్కారం లేకుండా పోయింది. తర్వాత తర్వాత అనేక సందర్భాల్లో చూసాం, అభివృద్ధి చేయడానికి ప్రయత్నం జరిగి సోమశిల తెలుగు గంగ కాలువల ద్వారా సాగునీరు తెచ్చి రైతాంగానికి నీళ్లు ఇవ్వడానికి ప్రయత్నం చేసి దిగువ భాగంలో ఉన్నటువంటి రైతాంగానికంతా చెరువులకి నీళ్ళు ఇచ్చి ఆ నీటి ద్వారా ప్రతి సంవత్సరం పంటలు పండించుకునే విధంగా ప- పని చేయడం జరిగింది. పై పక్కన ఉన్నటువంటి కొండ కింద పల్లెలకి నీళ్లు ఇవ్వాలి అనే దాంతోనే సోమశిల స్వర్ణముఖి లింక్ కాలువను ఏర్పాటు చేశాం. ఆనాడు ప్రయత్నం చేశాం, ప్రభుత్వాలు మారాయి, తర్వాత అది వెనకబడింది. సోమశిల నుంచి ఒక ప్రత్యేక కాలువను తీసుకొచ్చి ఈ స్వర్ణముఖితో లింక్ చేసి అక్కడ నుంచి తిరుపతికి కూడా త్రాగునీరు ఇచ్చేటువంటి బృహత్తర పథకాన్ని తయారు చేసి మొదలుపెట్టడం జరిగింది. మేర్లపాక రిజర్వాయర్లను కట్టడానికి ప్రయత్నం చేశాం, కానీ పనుల్లో జాప్యం, సహకారం లేదు, అలా నడిచిపోయింది. తర్వాత దాన్ని మళ్ళీ మొదలుపెట్టే ప్రయత్నం చేస్తే సహకారం రాలేదు ఆ ప్రభుత్వంలో.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.